హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మా అమ్మమ్మ దగ్గరకు వచ్చానండి. మా అమ్మమ్మ గారు చాలా ముసలివారు, కదలలేని స్థితిలో ఉన్నారు. అందుకని వీడియో చేద్దామని వచ్చాను. అమ్మమ్మ, నీ పేరేం పేరు? నీ పేరు?
నా పేరు లాలమ్మ.
ఉమ్.
లాలమ్మ.
నీకు వయసు ఎంత?
లాలమ్మ.
ఎంత వయసు? వయసు వయసు ఎంత?
వంద అయినాయి, వంద అయిపోయినాయి.
వంద దాటినాయి.
వంద అయిపోయినాయి, వంద దాటింది.
సుమారు నూట ఐదు ఉంటాయా? నూట ఐదు ఉంటాయా? ఆ, నూట ఐదు ఉంటాయి. ఇంకా మీ ఆయన పేరు ఏం పేరు?
ఆయా మా ఆయన పేరు ఏరయ్య.
మీ ఆయన పేరు? వీరయ్య.
మా ఆయన పేరు ఏరయ్య.
ఉమ్. నీ ఉమ్, నీకెంతమంది కొడుకులు?
ఏరయ్య తోరణాలు పెద్ద ఏరయ్య, ప్రెసిడెంట్ ఏరయ్యను, ప్రెసిడెంట్ ఏరయ్య.
ఆ, ప్రెసిడెంట్. ఉమ్. నీకు ఎంతమంది కొడుకులు? నీకెంతమంది పిల్లలు?
ఏందమ్మా?
ఎంతమంది మీకు పిల్లలు ఎంతమంది?
పిల్లలు ఆరుగురు.
ఆ,
అక్క పోయి పెద్ద అమ్మ చచ్చిపోయింది.
ఆ, ఉహు, ఉమ్,
ఇప్పుడు ఐదుగురు. ఐదుగురు ఇప్పుడు ఇప్పుడు ఐదుగురే.
ఉమ్, ఉమ్.
పెద్ద ఆమె చచ్చిపోయిందిగా.